హాయ్ అండి, welcome back to my channel. చాలామందికి బీరకాయ అంటే అస్సలు నచ్చదు. అట్లాంటి వాళ్ళు బీరకాయ పప్పు అలాగే ఈ బీరకాయ పచ్చడిని ట్రై చేయండి. ఇంకోసారి బీరకాయ పచ్చడి కావాలని మరీ చేపించుకొని తింటారు. ఫస్ట్ అయితే బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఇందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, అలాగే ఒక 4-5 తెల్లగడ్డ రెబ్బలు, ఒక 10 వరకు పచ్చిమిర్చి వేసి ఒక 2 నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకొనివ్వాలి. అది ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టిన బీరకాయ ముక్కలు, అలాగే మీడియం సైజ్ టమాటాలు ఒక 2, కొంచెం చింతపండు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకొని దీన్ని బాగా కొంచెం సేపు ఫ్రై చేసి తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టి ఒక 5 నిమిషాల వరకు చల్లారనివ్వాలన్నమాట. ఇది బాగా చల్లారిపోయిన తర్వాత ఈ బీరకాయ గ్రేవీని మొత్తము మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని ఇంకా బాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత దీన్ని పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. బాగా మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా అదే ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ అలాగే ఆవాలు వేసుకొని, ఆవాలు వేగిన తర్వాత ఒక 3 వరకు ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న బీరకాయ పచ్చడిని అయితే ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది బాగా కలుపుకొని కొంచెం దగ్గరకు అయిపోయిన తర్వాత ఇంకా తీసేస్తే మన బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఇలా బీరకాయ పచ్చడి ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.